నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు. క్రైస్తవ సోదరులకు శుభాకాంక్షలు తెలియజేసిన MLA Bojjala Sudheer Reddy. Srikalahasti water house కాలనీలో పోలీసుల పల్లె నిద్ర కార్యక్రమం. చట్టాలపై ప్రజలకు అవగాహన కల్పించిన పోలీసులు. srikalahasti లో ఘనంగా ముగిసిన ముత్యాలమ్మ జాతర ఉత్సవాలు. చివరి రోజు ప్రత్యేక పూజలు. tirupati ఐఐటిని సందర్శించిన 16వ ఆర్థిక సంఘం చైర్మన్, తొలి నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ అరవింద్ పనగారియా భారతదేశం గ్లోబల్ ఎకానమీలో తదుపరి దశాబ్దం అంశంపై ప్రసంగం. టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై కేసు నమోదు చేసిన పోలీసులు జైలుకు వెళ్లేదానికి సిద్ధమని భూమన ప్రకటన. srikalahasti లో క్రిస్టియన్ సోదరులు గుడ్ ఫ్రైడేను పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. శిలువపై నుంచి జీసస్ ఇచ్చిన 7 సూచనలు అయిన దయ, ప్రేమ సందేశాన్ని తెలియజేశారు. క్షమాగుణంకి మించిన మానవత్వం మరోది లేదని, లోకానికి ప్రేమతత్వం పంచాలనేదే జీసస్ సందేశమని Srikalahasti Lutheran church pastor Michael అన్నారు. ఎమ్మెల్యే సుధీర్రెడ్డి క్రిస్టియన్ సోదరులకు గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలిపారు. srikalahasti లోని వివిధ చర్చిల్లో గుడ్ ఫ్రైడేని పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. పురాతన చర్చి అయిన లూథరన్ చర్చిలో పాస్టర్ మైకేల్ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా జీసస్ శిలువపై నుంచి మానవాళికి ఇచ్చిన 7 సందేశాలను సవివరంగా వివరిస్తూ మానవాళి జీవనంలో సాగించవలసిన ప్రేమ, దయ, క్షమాగుణాలను వివరించారు. గుడ్ ఫ్రైడే పురస్కరించుకుని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి లూథరన్ చర్చికి విచ్చేసి క్రిస్టియన్ సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. ఎన్ని కష్టనష్టాలు ఎదురైనా ప్రేమతత్వంతో సాగాలని జీసస్ సందేశాన్ని పాటిస్తూ అందరం సంతోషంగా ఉండేలా కలిసిమెలిసి ముందుకు సాగుదామని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కోరారు. Lutheran church pastor Michael మాట్లాడుతూ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తూ శిలువపై జీసస్ ఉంటూ లోకానికి విలువైన సందేశాన్ని ఇచ్చారన్నారు. ఎవరైతే మన శత్రువులున్నారో వారికి మనము క్షమాగుణాన్ని చాటి వారిలో మానవత్వాన్ని నెలకొల్పి సమాజం ఆనందకరంగా జీవనం సాగించే విధంగా ప్రేమతత్వాన్ని చాటుకోవాలన్నారు.
ఏది కాక తమ ప్రజలుగా ఇచ్చి శుభాలు తెలియజేయడానికి సమయం తీసుకుని వచ్చిన నీ కుమారుని కొరకై స్తోత్రం. కుమార్.
దేవుడు ఇచ్చు అనుగ్రహమని ఆశీర్వదించి పంపున్నాను. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం స్వామి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా మీకు తోడుండి కాపాడుగాక. ఆమేన్.
దాదాపు 3,60,00,000 రూపాయలు అప్పు ఉంటే రాజు క్షమించేస్తాడు.
నామములో వీక్షకులందరికీ క్రీస్తు లూథరన్ సంఘము కాళహస్తి పక్షాన ఈ శుభ శుక్రవారపు శుభాలు తెలియజేస్తూ ఉన్నాం.
కానీ 50 రూపాయలు ఉండేవాడిని క్షమించలేకపోతాడు. అయితే ఈ విషయం తెలుసుకున్న రాజు ఏం చేస్తాడంటే ఈ 3600 ధనాలలో అప్పు ఉన్న వాడిని చెరసాలకు అప్పగించడం జరిగింది.
మనందరికీ ఎరుక సమస్త మానవ కోటి మరి మేలు కొరకై, పాప పరిహారము కొరకై దైవ కుమారుడు యేసు క్రీస్తు మరి అవతరించి మరణించి తిరిగి లేచాడన్న సందేశాన్ని మరి మనం అందరూ ఎరిగి ఉన్నాం.
మనం ఒక మాట అర్థం చేసుకోవాలి, యేసు ప్రభువును అంగీకరించే ముందు, ఈ సంఘంలోకి రాకముందు మనమందరము పాపులమే, దేవుణ్ణి ఎరిగిన వారమే, మన ఇష్టమైన జీవితాన్ని గడిపిన వారమే.
ఈ దినం శుభ శుక్రవారం ఈ దినాన యేసు ప్రభు అలనాడు శిలువ మీద పలికినటువంటి 7 మాటల్లోని సారాంశాలను గూర్చి మరి మనం తెలియజేసుకుంటాం.
అయితే ఆయన క్షమాగుణంలో నుంచి, ఆయన రక్త ప్రోక్షణలో నుంచి రక్తం ప్రోక్షించబడిన మనము మన జీవితాలు మార్చుకొని సంఘంలో కూర్చుంటున్న మనతో దేవుడు అడుగుతున్న ప్రశ్న.
Srikalahasti పట్టణం వాటర్ హౌస్ కాలనీలో tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఉత్తర్వుల మేరకు పల్లె నిద్ర కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా పోలీస్ అధికారులు అక్కడి ప్రాంత ప్రజలతో మాటామంతి నిర్వహించి వారి యొక్క సమస్యలను తెలుసుకున్నారు. పోలీస్ సేవలను వారికి మరింత చేరువయ్యే విధంగా కొత్తగా ఏర్పడిన చట్టాల గురించి, సైబర్ క్రైమ్స్, చిన్నపిల్లలు మరియు మహిళల పట్ల జరిగే నేరాల గురించి వారికి అవగాహన కల్పించారు. అంతేకాకుండా ఆ ప్రాంతంలో ప్రజలు ఉన్నటువంటి చదువుకునే విద్యార్థులైన చిన్నపిల్లలకు పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో srikalahasti 1వ పట్టణం పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
నీ పేరేమి? నిఖిల. చూడు రా. పోలీసులు షేకాండ్ ఇస్తావా? చాక్లెట్ ఇస్తావా? పెద్ద నాకేమవుతావురా? పెద్దానికి పోలీస్ అవుతావా? ఏమవుతావు? అబ్బా బంగారా నువ్వు నిజంగా. నువ్వు చదువుతున్నావా? ఏయ్, నువ్వు చదువుకుంటున్నావా? ఎక్కడ? ఆడ.
ఏదంటే
చాక్లెట్
వాళ్ళ అత్త కాడ, అక్క కాడ.
అక్క దగ్గర చదువుకుంటున్నావా? టీచర్ దగ్గర చదువుతున్నావా? నాకు ఇస్తావా చాక్లెట్? నీకు కూడానా?
ఐదో నెల ఉంది.
ఆడపిల్లలు రండి. తీసుకున్న వాళ్ళు thanks చెప్పండి రా సార్కి. రండి మీరు
శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధ ఆలయంగా వెలిసిన ముత్యాలమ్మ జాతర మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. చివరి రోజు ఉత్సవాలలో భాగంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు.
tirupati ఐఐటిని 16వ ఆర్థిక సంఘం చైర్మన్, తొలి నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ అరవింద్ పనగారియా సందర్శించారు. భారతదేశం గ్లోబల్ ఎకానమీలో తదుపరి దశాబ్దం అనే అంశంపై ప్రసంగించారు. tirupati ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీని 16వ ఆర్థిక సంఘం చైర్మన్, తొలి నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ అరవింద్ పనగారియా సందర్శించారు. భారతదేశం గ్లోబల్ ఎకానమీలో తదుపరి దశాబ్దం అనే అంశంపై ప్రసంగించారు. Humanities social sciences విభాగం నిర్వహించిన సమావేశంలో 16వ ఆర్థిక సంఘం సభ్యులు ఢిల్లీలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎకనామిక్ గ్రోత్ మాజీ డైరెక్టర్ అయిన ప్రొఫెసర్ మనోజ్ పాండా, అలాగే IIT Tirupati director professor KN సత్యనారాయణతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ అరవింద్ పనగారియా మాట్లాడుతూ భారతదేశం 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా మారే దిశగా ఎకానమీ స్థితిని విశ్లేషిస్తూ ప్రస్తుతం అమెరికా డాలర్లలో 2540 అయిన భారత జాతీయ ఆదాయం 8 రెట్లు పెరిగి భారత్ మిడిల్ ఇన్కమ్ నుంచి హై ఇన్కమ్ ఎకానమీగా మారాలని చెప్పారు. దీన్ని సాధించాలంటే వచ్చే 24 సంవత్సరాల్లో సగటు వృద్ధి రేటు 7.8% ఉండవలసిన అవసరం ఉందని తెలిపారు. గత 2 దశాబ్దాలలో భారత్ ఎన్నో సంక్షోభాలను అధిగమించి 8-9% వృద్ధి రేటు సాధించిందని గుర్తు చేశారు. భవిష్యత్తులో మరింత స్థిరమైన అభివృద్ధికి అవకాశాలున్నాయని అన్నారు. భవిష్యత్తులో భారత వృద్ధికి మద్దతిచ్చే 3 అంశాలను ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో ఐఐటి tirupati యొక్క అధ్యాపకులు మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా ఈరోజు రాక్మెన్ ఇండస్ట్రీలో జిల్లా అగ్నిమాపక అధికారి జాస్తి రమణయ్య ఆధ్వర్యంలో సిబ్బందికి అగ్ని ప్రమాదాల నివారణపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇండస్ట్రీలో electrical fires, chemical fires, hydrogen fires, furnace oil fire, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవాలో వారికి డెమో ద్వారా వివరించారు. ఈ కార్యక్రమంలో incharge fire officer P Nagarjuna Reddy, కేంద్ర సిబ్బంది పాల్గొన్నారు.
ప్రాబ్లం ఏ విధంగా వస్తుందో చూద్దాం. అప్పుడు భయపడతామా? భయపడినప్పుడు ఏం చేస్తాం? దాన్ని వదిలేస్తాం. వదిలేస్తే మళ్ళీ మామూలు ఆటోమేటిక్గా ఫైర్ ఏ విధంగా ఉంటుంది అదే విధంగా ఉంటుంది. షార్ప్గా చేయాలి.
एक है तीसरा तरीका है इसको बंद करने के लिए। कोई भी है, हम करने के टाइम में वो बकेट बराबर होना चाहिए, ज्यादा भी नहीं होना है, छोटा भी नहीं होना चाहिए। बड़ा आग भी नहीं बुझेगा, छोटा आग भी नहीं बुझेगा। और करने के टाइम क्या है, एक ही स्पीड में उसको बंद करना चाहिए, कभी बंद होगा।
Srikalahasti పట్టణంలోని బలరాం సినిమా హాల్ వీధిలో కాంప్లెక్స్లో ఉన్న శ్రీ నెట్కేప్ సెంటర్ రోడ్ నిర్వాహకులను పోలీసులు అరెస్టు చేశారు. కొంతమంది యువతకు నీలి చిత్రాలు చూపిస్తూ ఉండగా ఓ మహిళ అక్కడకు జిరాక్స్ కోసం రాగా పరిశీలించడంతో నెట్ సెంటర్ నిర్వాహకుడిని నిలదీసింది. దీంతో మహిళ వెంటనే 100కు ఫోన్ చేయడంతో srikalahasti అర్బన్ పోలీసులు అక్కడికి చేరుకుని నెట్ సెంటర్ నిర్వాహకుడిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
సార్, నేను వచ్చి నా సర్టిఫికేట్స్ జెరాక్స్ కోసము నా సర్టిఫికేట్ ఒకటి పోయింది, దానికి చెప్పేకనేసి వచ్చాను. పోలీస్ స్టేషన్లో, వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాక వెళ్ళాను. వాళ్ళు వచ్చి మీ సేవలో పోయి ఫస్ట్ జెరాక్స్లు చేసి వాళ్ళు ఒక స్లిప్ ఇస్తారు, అది తెచ్చిండమ్మా అని చెప్పారు. అందుకని వస్తే నేను వచ్చిన తర్వాత వచ్చాడు. ఇదో ఇతనే అక్యూస్డ్, ఇతని ఫోటో ఎత్తుకోండి. అతన్ని ఈయన పైన వచ్చి ఒక దుప్పటి కప్పి శ్రీ నెట్ క్యాఫ్లో బ్లూ ఫిలిం ఆన్ చేసి ఇచ్చి బ్లూ ఫిలిం చూపిస్తున్నాడు. నా వెనకల నా పక్కన ఆయన కూర్చోన్నారు, ఆయన తీయద్దు కూర్చోన్నారు. తను వచ్చి వీడియోస్ తీసేశారు. తీసేస్తే ఏమన్నా ఒక ఆడపిల్ల వచ్చి జెరాక్స్ తీసుకుంటుంది, మీరు ఇలాగ నెట్ సెంటర్లో వచ్చి బ్లూ ఫిలిం చూపిస్తున్నారు, ఏంది ఇది, అమ్మాయి పక్కన ఇట్లా కూర్చోబెట్టి వేరే వాడికి బ్లూ ఫిలిం చూపిస్తున్నారు అంటే అది తప్పు లేదు, అది అఫెన్స్ కాదు, దీనికి ఏం చేయలేరు మీరు, పోలీసులు నన్ను ఏం పీకలేరు, ఇట్లంతా మాట్లాడుతున్నారు, నువ్వు ఎవరి దగ్గరైనా పోయి కంప్లైంట్ చేసుకో అనేసి మమ్మల్ని బెదిరిస్తున్నాడు. నేను 100కి ఫోన్ చేశాను. తర్వాత వాళ్ళు వచ్చి ఇక్కడ వన్ టౌన్ పోలీస్ వాళ్ళని పంపించారు. వాళ్ళ ద్వారా వచ్చి ఇప్పుడు వాళ్ళని పంపిస్తున్నారు. నేను ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తున్నాను. ఇలాగ నెట్ సెంటర్స్ పెట్టుకొని బ్లూ ఫిలిమ్స్ చేస్తే మాత్రం మిగతా వాళ్ళు చూసి వెళ్ళిపోతారేమో కానీ నేను వదలనండి. ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాను. వీళ్ళని కఠినంగా శిక్షించాలి. కొంచెం కూడా భయం భక్తి లేకుండా ఉన్నారు. srikalahasti లో ఇది జరిగింది. శ్రీదేవి అండి, నేను చెన్నై నుంచి వచ్చాను. నేను చదివిందంతా srikalahasti లోనే. నేను ఇక్కడ టాపర్నండి, srikalahasti లో కాలేజీలో టాపర్ని. నా సర్టిఫికేట్ పోయింది కాబట్టి నేను వచ్చాను ఇక్కడ. +2 సర్టిఫికేట్, అదే inter second year certificate miss అయింది. నేను BA LLB చదువుతున్నాను, దానికోసం ఆ సర్టిఫికేట్ అవసరపడింది, అందుకని వచ్చానండి.
ముస్లింలకు నష్టం కలిగించే వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని srikalahasti లోని ముస్లింలు సిపిఎం పార్టీతో కలిసి స్థానిక పెద్ద మసీదు వద్ద శాంతియుత నిరసన ధర్నా చేపట్టారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును రద్దు చేయాలని, ముస్లింల మనోభావాలను కాపాడే విధంగా సుప్రీంకోర్టు తమకు అనుకూలంగా తీర్పిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
వక్ఫ్ సవరణ చట్టాన్ని ఆపాలి, ముస్లిం మైనారిటీలపై దాడులను ఆపాలి, ముస్లిం మైనారిటీలపై దాడులను చేయాలి, వక్ఫ్ సవరణ చట్టాన్ని మతోన్మాదాల నుండి రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, కాపాడుకుంటాం.
మతోన్మాదుల నుండి రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం. మతోన్మాదుల నుండి రాజ్యాంగాన్ని రద్దు చేయాలి. వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలి. వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలి. వక్ఫ్
క్రిస్టియన్ పాస్టర్లు, అలాగే ముస్లిం మైనార్టీ లీడర్సు, అలాగే ప్రతిపక్ష నాయకులు, దళిత నాయకులు ప్రతి ఒక్కరూ నడి రోడ్డులో మిట్ట మధ్యాహ్నం నిలబడి ఉన్నారు. ఇది ఎందుకురా అంటే కేవలం కూటమి ప్రభుత్వం వల్ల. కూటమి ప్రభుత్వం ఏదైతే ముందు మాకు హామీ ఇచ్చిందో, ముస్లిం జోలికి పోము, ముస్లిం మీద ఏదైనా వస్తే మేమున్నామని చెప్పిన ప్రభుత్వాలు ఈ రోజు నడి రోడ్డులో మమ్మల్ని మిట్ట మధ్యాహ్నం రోడ్లో నిలబెట్టారు. ఏదైతే గతంలో మనం చూసినట్టయితే సిఏఏ ఎన్ఆర్సి యాక్ట్ తెచ్చారు. అలాగే కరోనాలో ముస్లింల వల్లే కరోనా వచ్చిందని చెప్పారు. అలాగే మనం చూసినట్టయితే త్రిబుల్ తలాక్ అన్నారు. ఈ రోజు వక్ఫ్ బోర్డ్ బిల్లు సవరణ అంటే ముస్లింని ఇండియాలో లేకుండా చెయ్యాలా? ఇది ఎవరి వల్ల కాదు, ఎవరు తాతల వల్ల కాదు. ఎందుకురా అంటే భారతదేశం కోసం మన పూర్వీకులు ఎన్నో త్యాగాలు ఇచ్చారు. దీంట్లో మహిళలు, ముస్లిం మహిళలు ఉండారు, పురుషులు ఉండారు. కాబట్టి భారతదేశం మా భారతదేశం, ఈ భారతదేశం తీయాలంటే ఇది ఎవడు ఇది కాదనేసి చెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా.
భారత రాజ్యాంగం ఇచ్చిన మౌలిక హక్కులకు విరుద్ధంగా ఉన్న వక్ఫ్ సవరణ చట్టాన్ని బేషరతుగా కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని srikalahasti లో సిపిఎం నేతలు, ముస్లిం మైనార్టీలు డిమాండ్ చేశారు. ఎన్నో ఏళ్లుగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ముస్లింలను ఇబ్బంది పెడుతుందన్నారు. ముస్లింలకు న్యాయం చేస్తారని కూటమి పార్టీలకు ఓటు వేస్తే నమ్మక ద్రోహం చేశాయన్నారు. స్వతంత్ర పోరాటంలో తమ ముస్లింల సైతం వేలాది మంది భారతదేశ విముక్తి కోసం బ్రిటిష్ వారితో పోరాడమని, ఈ భారతదేశంలో తాము భాగస్వాములమని, నేడు తమని వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ఆమోదం పేరిట తమను వేరు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ భారతదేశం తమదని, ఈ దేశంలో హిందువులకు ఏ విధంగా వారి దేవస్థానాలను కాపాడుకోవడానికి చట్టాలు ఉన్నాయో అదేవిధంగా తమ ఆస్తుల్ని కాపాడుకోవడానికి వక్ఫ్ చట్టాలు ఉన్నాయని, వాటిని సవరణ పేరిట తమకు వ్యతిరేకంగా రూపుదిద్దడం, వక్ఫ్ బోర్డులో హిందువులని చేర్చడం సమంజసం కాదని వారు కేంద్ర ప్రభుత్వానికి హితవు పలికారు. ఇకనైనా కేంద్ర ప్రభుత్వం వారు తీసుకున్న ముస్లింలు వ్యతిరేక వక్ఫ్ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. వచ్చే నెల సుప్రీంకోర్టు ముస్లింల మనోభావాలను కాపాడే విధంగా తీర్పునివ్వాలని నేడు తాము శుక్రవారం పట్టణంలోని అన్ని మసీదుల నందు ప్రత్యేక నమాజ్ నిర్వహించామని, అల్లా దయ వల్ల ముస్లింలకు న్యాయం జరుగుతుందని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం సైతం వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతిచ్చి ముస్లింల మనోభావాలను దెబ్బతీశారన్నారు. కూటమి ఓటమి srikalahasti నుంచే ప్రారంభమవ్వాలని, వచ్చే పంచాయతీ మున్సిపల్ ఎన్నికల్లో కూటమి నాయకులకు గుణపాఠం చెప్పాలన్నారు. ముస్లింలను వంచిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు.
ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ వ్యాఖ్యలను ఖండిస్తున్నట్టు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. ఈ మేరకు tirupati లో మీడియా సమావేశం నిర్వహించారు. న్యాయ వ్యవస్థను ధ్వంసం చేసే ప్రయత్నం బీజేపీ చేస్తుందన్నారు. ఆర్ఎస్ఎస్ వ్యక్తులను గవర్నర్లుగా చేసి రాజ్యాంగాన్ని అవమానిస్తున్నారన్నారు. కొన్ని రాష్ట్రాల్లో గవర్నర్లదే పెత్తనంలా మారిందన్నారు. గవర్నర్ల నిర్ణయాలపై పలు రకాల సీఎంలు కోర్టును ఆశ్రయించారన్నారు. గవర్నర్ నిర్ణయాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టిందన్నారు. సుప్రీంకోర్టు తీర్పును ఉపరాష్ట్రపతి ఆక్షేపించడం సరైన పద్ధతి కాదన్నారు. ఫీజు రియంబర్స్మెంట్పై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. ఫీజు రియంబర్స్ను ఆలస్యం ఇక ప్రభుత్వ క్రిమినల్ చర్యగా భావించాలన్నారు. చేతులెత్తి జోడిస్తున్నాను, గోశాలను రాజకీయ లబ్ధి కోసం వాడుకోవద్దన్నారు. హైడ్రామా సృష్టించి భక్తుల మనోభావాలను దెబ్బతీయొద్దన్నారు. టీటీడీపై రాద్ధాంతం మానుకోవాలని, రాజకీయ రాద్ధాంతం జరిగితే టీటీడీ ప్రతిష్ట దిగజారే అవకాశం ఉందన్నారు. టీటీడీ మాజీ చైర్మన్, వైసీపీ సీనియర్ నేత భూమన కరుణాకర్ రెడ్డిపై tirupati పోలీసులు కేసు నమోదు చేశారు. TTD board member Bhanuprakash Reddy ఇచ్చిన ఫిర్యాదు మేరకు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ అంశంపై కరుణాకర్ రెడ్డి స్పందించారు. ఇప్పటికీ తాను చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నానని తెలిపారు. టీటీడీలో సంరక్షణ లోపంతో గోవులు చనిపోవడం వాస్తవమన్నారు. వాస్తవాలు జీర్ణించుకోలేక వాటిని సరిదిద్దుకోలేక కక్షపూరితంగా తన మీద కేసులు పెట్టారని ఆరోపించారు. దీనికి భయపడే ప్రసక్తే లేదని, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను ప్రతిపక్షంగా ఎండగడుతూనే ఉంటానని స్పష్టం చేశారు. tirupati జిల్లా 2 రోజుల పర్యటన అనంతరం 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగారియా, సభ్యులు Anne George Mathew, doctor Manoj Panda, Ritwik Pandey, KK Mishra, Amrutha, Aditya Pant తదితరులు ఢిల్లీకి తిరుగు పయనమయ్యారు. బృందానికి రేణిగుంట విమానాశ్రయంలో సాదర వేడుకలు లభించింది. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి Payyavula Keshav, principal secretary finance Piyush Kumar, Tirupati జిల్లా collector Venkateshwar S, Tirupati municipal corporation commissioner N Maurya, RDO Srikalahasti Bhanuprakash Reddy సంబంధిత లైజన్ అధికారులు సభ్యులకు సాదర వేడుకలు పలికిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా కమిషన్ చైర్మన్ అరవింద్ పనగారియా మరియు సభ్యులకు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ పీయూష్ కుమార్ జిల్లా కలెక్టర్లతో కలిసి ఎంతో ప్రసిద్ధిగాంచిన srikalahasti కలంకారీ క్లస్టర్లో తయారు చేయబడిన పెద్ద కలంకారీ కాన్వాస్ను అందించారు. అలాగే జిల్లాలోని srikalahasti కలంకారీ క్లస్టర్ వాటి ప్రాశస్త్యాన్ని జిల్లా కలెక్టర్ కమిషన్కు వివరించారు. తిరుమల కౌస్తుభం పార్కింగ్ వద్ద కారు దగ్ధం ఘటన చోటు చేసుకుంది. కారులో మంటలు రావడంతో భక్తులు అప్రమత్తమయ్యారు. సురక్షితంగా బయటపడ్డారు. ఘటనలో రోనాల్డ్ డస్టర్ కారు పూర్తిగా కాలిపోయింది. సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఒంగోలు నుంచి తిరుమలకు వచ్చిన భక్తులు కారులో పొగను గుర్తించడంతో భక్తులు వెంటనే దిగిపోయారు.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈరోజు తెల్లవారుజామున అభిషేక సేవలో finance commission chairperson Arvind Panagariya, MP Vemireddy Prabhakar Reddy, MLA Vemireddy Prashanth Reddy, మాజీ ఇండియన్ క్రికెటర్ వివిఎస్ లక్ష్మణ్ తదితర ప్రముఖులు స్వామివారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి ఆలయ మర్యాదలతో దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొక్కసారి. srikalahasti లో ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు. క్రైస్తవ సోదరులకు శుభాకాంక్షలు తెలియజేసిన MLA Bojjala Sudheer Reddy. Srikalahasti water house కాలనీలో పోలీసుల పల్లె నిద్ర కార్యక్రమం. చట్టాలపై ప్రజలకు అవగాహన కల్పించిన పోలీసులు. srikalahasti లో ఘనంగా ముగిసిన ముత్యాలమ్మ జాతర ఉత్సవాలు. చివరి రోజు ప్రత్యేక పూజలు. tirupati ఐఐటిని సందర్శించిన 16వ ఆర్థిక సంఘం చైర్మన్, తొలి నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ అరవింద్ పనగారియా భారతదేశం గ్లోబల్ ఎకానమీలో తదుపరి దశాబ్దం అంశంపై ప్రసంగం. టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై కేసు నమోదు చేసిన పోలీసులు జైలుకు వెళ్లేదానికి సిద్ధమని భూమన ప్రకటన. ఇవే ఇప్పటివరకున్న V2 news. నమస్తే.